ఏ మాత్రం సరిపోదు. చూస్తున్నారుగా వాళ్ళ మాటలు, యుద్ధం ఎలా ఉందో. ఈ స్థాయి నుంచి ఇప్పుడు ఆ స్థాయికి వెళ్ళిపోయింది. నిజంగానే ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల తూటాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం డైలాగ్ వార్లో చూద్దాం.
ఇవాళ ఈ 10 మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు?
తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగాన కొట్లాడింది మహిళలు. అందరూ కవితలు గారు, గుర్తుపెట్టుకోండి కౌశిక్‌రెడ్డి, నువ్వు చీరలు గాజులు ఆడవాళ్లను కించపరిచే విధంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చూపించినావు కదా, మేము కూడా నీకు ఒకటి చూపించాలనుకుంటున్నాము. ఇంకొకసారి ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడితే ఇదే చెప్పుతోని చెప్పులు దెబ్బలు తినాల్సి వస్తుంది.
హిమబిందు గారు ఇంట్లోనే ఉంటూ సంవత్సరానికి 12 లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా చాక్లెట్ మేకింగ్ బిజినెస్తో. ఈమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందుకే మిస్టర్ కౌశిక్‌రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు.
ఇవాళ ఈ 10 మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందానే అసలు?
తీసుకున్నప్పుడు ఏం చేసిండ్రు? అదేవిధంగా మీరు టీడీపీ గెలిచినటువంటి వాళ్ళు బీఆర్ఎస్లో తీసుకున్నప్పుడు శ్రీనివాస్ యాదవ్ తీసుకున్నారా లేదా? మంత్రి చేసిండ్రా లేదా? ఇదేమిట్రా బాబు, మాతో మా 19 మంది కలిస్తే 12 మందిని తీసుకున్నారా లేదా? ఆనాడు ఆలోచన రాలేదా? ఇవాళనేమో అన్యాయం జరిగిపోయింది, ఆయన తీసేయండి ఈయన తీసేయండి, మీరే మొదలు పెట్టింది కదా భయ్ మొదలు. అది ఎవరి గుణపాఠం వానికే జరుగుతుందమ్మా. అప్పుడు జర ఖుషి అవుతుంది కానీ పాతోడు మర్చిపోడు.
ఏమంది గౌరవ హైకోర్టు? ఏమంది దానిలో? ప్రక్రియను మొదలుపెట్టమంది. ఏమంది దానిలో? ఏమో పోయి రేపు పొద్దున నిర్ణయం చేసుకొని నిర్ణయం ఈ విధంగా ఉంది, ఈ విధంగా అమలు చేయమని అందా? అదండి, 4 వీక్స్లో ప్రక్రియను మొదలుపెట్టమంది, నాట్ నిర్ణయం.
తెలంగాణలో మరి కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కాదా, ఇక్కడ వేరే కాంగ్రెస్ ఏమైనా ఉందా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఈరోజు వారిపైన ఉందని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే వారు మీరు ప్రోత్సహించగానే ప్రోత్సహిస్తాం, రాండి రాండి, ఎవరు వచ్చినా సరే రావచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవైపు ఏమో వారి అధినేతనేమో ఇమీడియట్ డిస్క్వాలిఫై చేయాలి పార్టీ ఫిరాయించిన వాళ్ళని చెప్తారు, వీరేమో ఎవరు వచ్చినా రావచ్చు అని చెప్తారు, మళ్ళీ 10 షెడ్యూల్ ప్రకారం ఎప్పుడన్నా సరే నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్తారు. అంటే కోర్టునంటే గౌరవించకుండా మాట్లాడడం, అది కూడా శ్రీధర్బాబు లాంటి నాయకుడు మాట్లాడడం అనేది మాత్రం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది.
వారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిని అని వారే స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము కాదు చెప్పింది. ఇంత స్పష్టంగా ఉంటే వారికి ఎవరికైనా మళ్ళా కేసీఆర్కో పిఎస్సి చైర్మన్గా అయిన వారికి పడకుండా ఉంటే మాకేం సంబంధం అండి? వారి పార్టీ వ్యవహారాల్లో మాకేంది? మా పార్టీ మీ పార్టీకి సంబంధించిన అంశం విషయంలో మీరే సక్రమంగా లేకుండా మమ్మల్ని అంటే ఏం లాభం?
శ్రీధర్ బాబు గారు ఎంత ఘోరంగా, ఎంత దిగజారు రాజకీయం అంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. వారు లేరు, మా పార్టీలో లేరు, మీ పార్టీలో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. వారు మాట్లాడుతున్నారు ఆధారాలతో పాటు నేను మా దగ్గర. కాబట్టి ఏ నిబంధన ప్రకారం నాలుగో మా క్యాండిడేట్ని మీరు యాక్సెప్ట్ చేయలేరు, కమిటీలో లేకుండా చేసినారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇంత దారుణంగా మరి మాట్లాడడం చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది.